Hi friends, welcome to my channel Telugu tricks. Okay, ఈరోజు మనం ఒక అద్భుతమైన అప్లికేషన్ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే అదేంటంటే మీకు ఇంగ్లీష్ రాకున్నా మీరు ఇంగ్లీష్లో చాటింగ్ చేయొచ్చు, అలాగే Telugu రాకున్నా Telugu లో చాటింగ్ చేయొచ్చు. Telugu అనే కాదు, English అనే కాదు, ఇంకా చాలా లాంగ్వేజెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఏ భాషలో అయినా సరే మీకు రాకున్నా చాటింగ్ చేయొచ్చు. అది ఎలాగో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అయితే అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసి ఉంటే ఇక్కడ రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఒక బెల్ సింబల్ వస్తుంది, దాన్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము చేసే ప్రతి ఒక్క వీడియోస్ మీకు నోటిఫికేషన్స్లో వస్తాయి. ఓకే, ముందుగా మీరు ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ Gboard the Google keyboard అని చెప్పేసి టైప్ చేసినట్లయితే మనకు ఒక అప్లికేషన్ వస్తుంది. ఈ అప్లికేషన్కి ఫోర్ పాయింట్ టూ రేటింగ్ ఉంది ఫ్రెండ్స్. అలాగే ఫైవ్ హండ్రెడ్ మిలియన్ల మంది డౌన్లోడ్ చేసుకున్నారు. ఓకే, ఈ అప్లికేషన్ని మీరు డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకున్నాక కూడా మీకు ఓపెన్ అనే ఆప్షన్ కనిపించదు ఫ్రెండ్స్. అయితే ఈ అప్లికేషన్ ఏ విధంగా యూజ్ చేయాలి అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. అందుకని చెప్పేసి నేను వాట్సాప్ ఓపెన్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మాకు ఒక కీబోర్డ్ వచ్చింది కదా, అయితే మీరు కిందికి స్వైప్ చేయండి. చేసినట్లయితే ఇక్కడ మీకు చేంజ్ కీబోర్డ్ అని చెప్పేసి కనిపిస్తుంది. ఓకే, చేంజ్ కీబోర్డ్ మీద సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఇక్కడ కీబోర్డుకు సంబంధించిన ఆప్షన్స్ వస్తాయి. అయితే ఇందులో మీరు జీబోర్డ్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఒకసారి సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. ఓకే, ఇక్కడ సెట్టింగ్స్లో Language అండ్ ఇన్పుట్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది, అది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత కరెంట్ కీబోర్డ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని కూడా ఓపెన్ చేయండి. చేసినట్లయితే ఇక్కడ మనకు జీబోర్డ్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే మన కరెంట్ కీబోర్డ్లోకి మనకు జీబోర్డ్ అనేది సెలెక్ట్ అయిపోతుంది. ఓకే, ఇప్పుడు ఒకసారి వాట్సాప్ ఓపెన్ చేసి నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మనకు జీ అని చెప్పేసి ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. ఓకే, జీని క్లిక్ చేసినట్లయితే మనకు కొన్ని ఆప్షన్స్ వస్తాయి ఫ్రెండ్స్. అయితే ఈ సింబల్ని క్లిక్ చేయండి. ఓకే, క్లిక్ చేసినట్లయితే మనకు ఒక పర్మిషన్ అడుగుతుంది ఫ్రెండ్స్. గాట్ it మీద క్లిక్ చేసేయండి. ఓకే, ఇక్కడ మనకు డిటెక్ట్ Language అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది కదా, దాన్ని ఓపెన్ చేయండి ఫ్రెండ్స్. దాన్ని ఓపెన్ చేసిన తర్వాత అది అడుగుతుంది ఏ Language నుంచి ఏ లాంగ్వేజ్లోకి Translate అవ్వాలి అని. అయితే ఫర్ ఎగ్జాంపుల్ నేను Telugu నుంచి English కదా, అందుకని చెప్పేసి Telugu ని సెలెక్ట్ చేసుకుంటున్నా. ఓకే, ఇక్కడ మనకు ఆఫ్రికాన్స్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది, అది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ English అని చెప్పేసి సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, మనం Telugu నుంచి ఇంగ్లీష్లోకి Translate అవ్వాలి కాబట్టి మనం ఇక్కడ Telugu అండ్ ఇంగ్లీష్ని సెలెక్ట్ చేసుకుందాం. ఓకే, ఇక్కడ నేను Telugu లో టైప్ చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. హాయ్, నా పేరు రాజేష్ అని చెప్పేసి నేను Telugu లో టైప్ చేస్తున్నా. Telugu లో టైప్ చేస్తున్న కొద్దీ మనకు మీద చూసినట్లయితే ఇంగ్లీష్లోకి ఆటోమేటిక్గా Translate అయిపోతుంది. ఓకే, మీరు చూసినట్లయితే ఇక్కడ నేను హాయ్ నా పేరు రాజేష్ అని ఇచ్చినట్లయితే మీద మనకు hi my name is Rajesh అని చెప్పేసి Translate అయ్యి మనకు చూపిస్తుంది ఫ్రెండ్స్. అయితే మనం దీన్ని సెండ్ చేసినట్లయితే సెండ్ అయిపోతుంది.
ఓకే, మళ్ళీ మీరు జీ సింబల్ మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. చేసినట్లయితే ఇక్కడ మళ్ళీ ఆ సింబల్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు లాంగ్వేజ్ని చేంజ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి Translate చేస్తాను ఫ్రెండ్స్. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ what are you doing అని చెప్పేసి ఇంగ్లీష్లో టైప్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అయితే ఇక్కడ మీరు ఇంకో విషయం గుర్తుంచుకోవాలి, ఇక్కడ ఏంటంటే షార్ట్ కట్స్ని యూజ్ చేయొద్దు, మొత్తం ఫుల్ స్పెల్లింగ్ని టైప్ చేయాల్సి ఉంటుంది. Okay, what are you doing అని చెప్పేసి టైప్ చేసినట్లయితే నువ్వేమి చేస్తున్నావు అని చెప్పేసి Translate అయింది. ఓకే, ఈ విధంగా మనం చాటింగ్లోనే మనం ఒక Language నుంచి ఇంకొక లాంగ్వేజ్లోకి Translate చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇందులో మనకు Telugu, English మాత్రమే కాదు, చాలా అంటే చాలా లాంగ్వేజెస్ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, అలాగే నా పేరు రాజేష్, నాకు క్రేజీ లైఫ్ ఇన్ Telugu అని చెప్పేసి ఒక ఛానల్ ఉంది. మీరు కావాలనుకుంటే దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేయాలనుకుంటే చేయొచ్చు.
They say you're only young once, young once, but we live for it, we die for it, we live for forever. They say you're only young once, young once, but we live for it, we live for it, we live for forever.